రాష్ట్రంలో వాహన చట్టాల సవరణ చేయడంతో తెలంగాణ వ్యాప్తంగా బస్సులు, లారీలు, కార్లు, ట్యాక్సీలు పూర్తిగా అంటే వాళ్ళు లాక్డౌన్ చేపడుతున్న పరిస్థితి ఉందనే ప్రచారం ఒకటి కొనసాగడం, 3 రోజుల పాటు వీరు కనుక సమ్మె చేపడితే ఎక్కడ కూడా petrol కానీ డీజిల్ కానీ దొరకదు అనే ఒక ఆలోచనతోటి ప్రజలంతా పెద్ద ఎత్తున petrol బంకులకు చేరుకుంటున్న పరిస్థితి చూస్తున్నాం. నల్గొండలోని ఓ బంకులో చూడొచ్చు, దాదాపు ఒక 500 మంది వాహనదారులు petrol డీజిల్ కోసం లైన్లో నిలబడ్డ పరిస్థితి. జనాలంతా ఎగబడుతుండడంతో petrol బంకు యాజమాన్యం కూడా అంటే వాళ్ళు తీవ్ర ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఆ ప్రజలకి అంటే మొత్తానికి తాత్కాలికంగా petrol పోయడం ఆపేసారు. అయితే దీనిపైన స్థానికులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు కొంతమంది వాహనదారులు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఏంటి ఇక్కడ పరిస్థితి బంక్లో?
ఇప్పుడు ప్రభుత్వం ఏదో కొత్త చట్టం తీసుకురాబట్టి ప్రజలు petrol కోసం ఏదో సమ్మె చేస్తున్నారు, వాహనాలు ఆగిపోతున్నాయి, petrol తీసుకొచ్చే ట్రక్కులు ఆగిపోతున్నాయి కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఆగిపోతుంది కాబట్టి petrol బంక్ సమ్మె, petrol రావట్లేదు అని చెప్పేసి దాంతో జనాలందరూ ఒకటేసారి petrol బంక్ మీద పడుతున్నారు. petrol బంక్ మీద పడేసరికి petrol బంక్ ఓనర్స్ ఏం చేస్తున్నారు, petrol కొట్టట్లేరు. దీంతో ఒక ముందస్తు ఇంటిమేషన్ ఇస్తే ప్రభుత్వాలు దీన్ని ఏదన్నా ముందే కొట్టించుకుంటారు, వాహనదారులు ఇంత ఇబ్బంది పడరు. దాంతో మెయిన్ ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు వాళ్ళ మీద ఒకటేసారి పడేసరికి.
అంటే petrol ఉందంటారా లేదంటారా? అసలు
petrol ఉంది కానీ ఒకటేసారి మీద పడేసరికి వాళ్ళకు కూడా ఒత్తిడి అయి బంద్ చేసారు.
ఎక్కడి నుంచి వచ్చారు?
లోకల్ నల్గొండనే.
లోకల్. ఏం petrol పోస్తలేరా?
పోస్తలేదు, అయిపోయింది, స్టాక్ అయిపోయింది అంటారు.
ఎందుకని? నో స్టాక్ అంటారా?
నో స్టాక్.
ఎట్లా మరి ఎప్పుడు పోస్తారట?
ఏం చెప్పలేరు, టైం చెప్తలేరు.
చెప్పలేదు. సో అంటే టోటల్ గా ప్రజలు కూడా ఒకవైపు గందరగోళమైన పరిస్థితి ఉంది. ముందే ఇంటిమేట్ చేస్తే కనుక ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటారు, ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండేది. ఇప్పుడు దాదాపు పనులు ముగించుకొని ఇంటికి వెళ్తున్న సమయం ఇది. కూలీలు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, స్కూల్ నుంచి వెళ్ళే పిల్లలు కావచ్చు, డ్యూటీలు చేసుకొని వెళ్ళే వాళ్ళు కూడా సైతం అంటే ఇప్పుడు petrol కొట్టించుకొని రేపు ఉదయాన్నే డ్యూటీకి వెళ్ళే ఆలోచన కూడా ఉన్న ప్రజలు ఉంటారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఒకేసారి petrol పోస్తలేము, బంకులు క్లోజ్ చేస్తున్నాం, నో స్టాక్ బోర్డులు దర్శనం ఇవ్వడంతో నల్గొండలో ఈ పరిస్థితి దాపురించింది. అయితే మొత్తానికి ప్రజలు కూడా ఏమంటున్నారు, ముందస్తుగా సమాచారం ఇస్తే మా జాగ్రత్తలో మేము ఉంటాం కదా అని చెప్పి చెప్తున్న పరిస్థితి. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, SumanTV Nalgonda.